తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి సన్నిధిలో ఆ కాంప్లెక్స్లో ఇంతకు ముందు ఎప్పుడూ జరగనటువంటి సంఘటన, ఎవరు ధైర్యం చేయనటువంటి పని తాజాగా కొందరు చేశారు. ఏకంగా స్వామివారి దగ్గరికి వెళ్ళే క్యూ కాంప్లెక్స్లో ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్ళి, ఫోన్లు తీసుకెళ్ళి, ఫోన్లో కెమెరాలో తీసుకెళ్ళి ఏకంగా ఫ్రాంక్ వీడియోలే చేశారు. చేసి ఏకంగా కనుక యూట్యూబ్ ఛానళ్ళలోనే, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లలోనే పబ్లిష్ చేసేశారు. తమిళనాడుకు చెందినటువంటి ఒక యూట్యూబర్ గ్రూప్ ఏకంగా టీటీడీ ఉద్యోగిగా నటించుకుంటూ అక్కడికి వెళ్ళి ఒక క్యూ కాంప్లెక్స్ తాళాలు ఓపెన్ చేసే విధంగా నటించి, అయ్యో ఓపెన్ చేసేస్తారని చెప్పి అప్పటి వరకు వేచి ఉన్న భక్తులందరూ కనుక పరిగెత్తుకుంటూ పోతే ఎకిలి నవ్వులు నవ్వుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చిన ఈ వీడియోలు ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు, ఎప్పుడూ జరగలేదు. ఇంత దారుణమైన భద్రతా వైఫల్యమా, ఇంత తీవ్రమైన సంఘటన టీటీడీ విచారణకు ఆదేశించిందట. ఇప్పుడు ఆదేశిస్తే అంత తీవ్రమైన సంఘటన ఎలా జరిగింది? ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదీ జరగకపోయినా ఏదీ జరగకపోయినా ఈ టీవీ స్టూడియోలోనూ మరికొన్ని పార్టీల రూపంలో, మరికొందరు మేధావుల రూపంలో మొత్తం సినిమా స్క్రిప్ట్లు వీళ్ళే రాసుకొని ఆ సినిమా స్క్రిప్ట్ అనే దాన్ని ఒక దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని జనంలోకి తీసుకెళ్లడం కోసం నిట్ట నిలువుగా అబద్ధాలు చెప్పినటువంటి ఎదవలందరూ నోటికి తాళాలు వేసుకొని వెనక ముందు అన్నీ మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడు కళ్ళు దొబ్బినాయారా మీకు? ఏం నోరు తెరిచి చావరు, కళ్ళు దొబ్బినాయా? మన కులపోళ్ళు ఏం చేసినా సమ్మగా ఉంటుందా? చివరికి నా నోటి నుంచి కూడా ఈ దరిద్రం రావాల్సి వస్తుంది. సీరియస్లీ వాళ్ళ ప్రవర్తన చూసి వాళ్ళ ప్రవర్తన చూసి నా నా నోటి నుంచి కూడా ఇంకే నా నోటి నుంచి ఈ ప్రస్తావన రావడం నిజంగానే ఒక ఈవెన్ I know that అదొక అది అది కాదు కరెక్ట్ కానే కాదు అని. మరి ఏం చేయాలి? నోటి కాదు, నోటికి ఏం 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 పూసుకొని కూర్చున్నారు? ఏమీ జరగనప్పుడు కూడా దేవుణ్ణి అప్రతిష్ట పాలు చేశారు, దేవుణ్ణి అవమానాలు పాలు చేశారు, తీవ్రమైన అపవిత్రం చేశారు. వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టరు, మా దేవుడితో ఆటలాడతారా, దేవుడితో ఆటలాడతారా, దేవుడితో ఆటలాడిన వాళ్ళు ఏమయ్యారో చూశారు కదా, నాశనం అయిపోయారు, బూడి దొరకలే. ఇప్పుడు ఎవడి బూడి దొరకదు? ఇప్పుడు ఎవడి నాశనం అయిపోవాలి? ఇప్పుడు ఎవడి బూడిద దొరకదు, ఎవడు నాశనం అయిపోవాలి చెప్పండి రా. చక్కా నిలబడుకుని అబద్ధాలు చెబుతూ ఉంటారుగా. నేచ్చ మా నోటి నుండి అబద్ధాలే, ఏం నోరులో ఏం మైండ్లో. మరి ఇప్పుడు నో ఇప్పుడు మాట్లాడాలి కదా అంటున్నా. నోర్లకు ఏదైనా కనుక ఫెవికాలకు మించి నీచాన్ని పూసుకొని కూర్చున్నారా? మన వాళ్ళు ఏం చేసినా సమ్మగా ఉంటుంది. అటు సైడ్ వాళ్ళు చెయ్యంది కూడా చేసినట్టు ప్రచారం చేయాలి. జనానికి కూడా ఈ అబద్ధాలు నమ్మే అంత సుఖం సౌఖ్యం నిజాలు నమ్మడంలో జనానికి కూడా ఉండదు. అసలు వీళ్ళ బతుకంత అబద్ధాలు అని చెప్పినా కూడా దాన్నే సాక్ష్యాలుగా ఇంకా కొందరు చూపెడుతుంటారు, వీళ్ళు ఇట్లా చెప్పారు అట్లా చెప్పారు. వాళ్ళ బతికే అబద్ధాలు రా బాబు, మీరు నమ్మకపోతే మీ ఒంటి మీద గుడ్డల కింద దోచేస్తారు వాళ్ళు. నిజాలు నమ్మండి, నమ్మకపోతే మీ కర్మ, ఎవడేం చేయలేడు. తగలడతా మాట్లాడితే తగలడండి, ఎవరు చేసేది ఏముంది. కానీ మరి ఇంత ఘోరం జరిగింది అక్కడ, ఎవడు నోరు తెరిచి ఆ మాట్లాడాడే? అబ్బో జుట్లో చేయి పెట్టి ఎగేసుకొని మాట్లాడిన వాళ్ళందరూ ఏటికి పోయారు. ఇట్లాంటి వాళ్ళందరినీ, ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కళాకారులందరినీ జనాలు నమ్మాలి. ఒక్క దాని మీద కమిట్మెంట్ ఉండదు, ఒక్క దాంట్లో నిజాయితీ ఉండదు, ఒక్క దాంట్లో కమిట్మెంట్ ఉండదు, ఒక్క దాంట్లో నిజాయితీనే ఉండదు. ఎప్పుడైనా ఒకే లైన్ ఉండాలి. ఇక ఒక అంశానికి ఇప్పుడు టీటీడీ దీంట్లో రాజకీయం ఏంది? స్పందించి మాట్లాడు, తప్పు జరిగిపోయిందని చెప్పి జనానికి క్షమాపణ చెప్పండి పాలించే వాళ్ళు, ఏమవుతుంది? ఇంతకుముందు విర్రవీగిన వాళ్ళే కదా, అబద్ధాల మీద విర్రవీగిన వాళ్ళు. ఇప్పుడు కళ్ళ ముందు నిజాలు కనిపిస్తుంటే నోరు మూసుకొని కూర్చున్నారు. ఏం చేస్తాం?